కార్తీక మాసం కదండి, ఇంట్లో కొబ్బరికాయలు కొట్టి గుళ్ళో కొబ్బరికాయలు కొట్టి ఓ కొబ్బరి చిప్పలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ కొబ్బరి చిప్పలు ఫ్రెష్గా ఉండాలంటే ఊరికే అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవి ఫ్రెష్గా ఉండవు. దాన్ని కొంచెం కొంచెం లైట్గా అట్లా పై పైనగా అన్నమాట, కొద్దిగా అట్లా చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. ఉప్పు రాసేసి ఫ్రిడ్జ్లో కనుక పెడితే చాలా రో అంటే ఫ్రెష్గా ఉంటాయి. అంటే కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. మరీ ఎక్కువ కాదు, ఎప్పుడు తీసినా తాజాగా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం అప్పుడు తీసుకున్నప్పుడు దాన్ని ఒకసారి మళ్ళీ కడిగేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. అందుకని ఇదిగో ఇట్లా ఉప్పు రాసి పెడుతున్నాను. మీరేం చేస్తారు కొబ్బరి చిప్పలు నిల్వ ఇట్లా ఉండాలంటే ఫ్రిడ్జ్లో తాజాగా ఎక్కువ రోజులు ఏం చేస్తారు చెప్పండి? పర్వాలేదు, బాగానే ఉంటాయి నిల్వ. మరి నేను ఇలా పెట్టినప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేయడమే అంతే. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చక్కగా తాజాగా ఉంటాయన్నమాట. మనం ఎప్పుడు తీసినా ఒక కవర్ కవర్లో పెట్టేయచ్చు, లేకపోతే అలా పెట్టేసినా కానీ తాజాగానే ఉంటాయి.